స్వాగతం. ఈరోజు మనం పాడ్కాస్ట్ల గురించి మాట్లాడుకుందాం. అందించిన సోర్సెస్ చూస్తే ఇది కేవలం ఒక హాబీలా మొదలై ఇప్పుడు ఒక పెద్ద సాంస్కృతిక శక్తిగా ఎలా మారిందో దాని గురించి కొంచెం లోతుగా చూద్దాం.
అవును, అసలివి మన సమాచారం తీసుకునే విధానాన్ని, వినోదాన్ని ఎలా మార్చేశాయో చూడాలి.
సరే, మరి దీనిపై దృష్టి పెడదాం. 2000ల ప్రారంభంలో చాలా చిన్నగా, అంటే నిశ్శబ్దంగా మొదలైన ఈ పాడ్కాస్ట్లు ఇప్పుడు ఇంత పెద్ద మాధ్యమంగా మారడానికి అసలు కారణమేమిటి? స్మార్ట్ఫోన్లు, ఇంటర్నెట్ స్పీడ్ పెరగడం అవే కదా ముఖ్య పాత్ర పోషించాయి.
ఖచ్చితంగా ఆ టెక్నాలజీ అందుబాటులోకి రావడమే పునాది వేసింది. కాని అసలు మార్పు ఎప్పుడొచ్చిందంటే బీబీసీ, స్పాటిఫై లాంటి పెద్ద సంస్థలు, వాళ్లతో పాటు వేల మంది స్వతంత్ర క్రియేటర్స్ కూడా ఇందులో అడుగుపెట్టడంతో ఇది కేవలం టెక్నాలజీ మార్పు కాదు, కంటెంట్లో కూడా ఒక పెద్ద షిఫ్ట్ అనమాట. అంచుల నుంచి కేంద్రానికొచ్చింది.
అంటే ఇంటర్నెట్లో బోలెడంత సమాచారం ఉంది కదా, దానికిదొక పరిష్కారంలాగా అనిపిస్తోందా? మనకు కావాల్సిన అంశంపై లోతైన విశ్లేషణ దొరుకుతుందా వీటిలో?
సరిగ్గా చెప్పారు. న్యూస్ అనాలిసిస్ కావచ్చు, ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం, లాంగ్ ఇంటర్వ్యూస్. ఆన్లైన్లో దొరికే పైపైన సమాచారానికి భిన్నంగా ఇక్కడొక స్పష్టత, ఒక మానవ స్పర్శ దొరుకుతుంది. కేవలం సమాచారం కాదలేండి, ఆ వ్యాఖ్యాతల మీద శ్రోతలు పెట్టుకునే నమ్మకం, అదే కీలకం.
నిజమే. ఆ నమ్మకంతో పాటు సౌలభ్యం కూడా. అంటే ప్రయాణిస్తున్నప్పుడు, ఇంట్లో పనులు చేసుకుంటున్నప్పుడు కూడా వినొచ్చు. ఇది మన జీవితంలో సులభంగా కలిసిపోతుంది. ఆ వినే అనుభవం కూడా ఎవరో మనతో పర్సనల్గా మాట్లాడుతున్నట్టు ఉంటుంది.
అవును, ఆ ఆత్మీయత, అదే దీని బలం. అదొక ప్రత్యేకమైన బంధాన్ని క్రియేట్ చేస్తుంది. పైగా వీడియో చూడాలంటే మనం పూర్తిగా దానిపైనే దృష్టి పెట్టాలి. కానీ ఆడియో అలా కాదు, మల్టీటాస్కింగ్ చేస్తూ కూడా వినొచ్చు. అది పెద్ద ప్లస్ పాయింట్.
ఓకే, సమాచారం, విశ్లేషణ మాత్రమే కాదు, అసలు కథలు చెప్పే విధానంలోనే విప్లవం వచ్చినట్టుంది. కొన్ని పాడ్కాస్ట్లు, అంటే హోమ్ కమింగ్, డర్టీ జాన్ లాంటివి టీవీ షోలుగా కూడా మారాయి కదా?
అవునవును, ఇది స్టోరీ టెల్లింగ్ను డెమోక్రటైజ్ చేసింది అని చెప్పొచ్చు. ప్రొడక్షన్ ఖర్చులు తక్కువ కాబట్టి ఎవరైనా సరే వాళ్ల కథలు చెప్పడానికి అవకాశం దొరికింది. కామెడీ, డ్రామా, క్రైమ్, రకరకాల జానర్స్. కొన్నిసార్లు పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌజులను కూడా దాటి సక్సెస్ అవుతున్నాయి.
వినోదం, కథనం పక్కన పెడితే నేర్చుకోవడానికి కూడా ఇది ఒక పవర్ఫుల్ టూల్లా మారుతోందని మన సోర్సెస్ చెప్తున్నాయి. భాషలు, చరిత్ర, కొత్త స్కిల్స్, చివరికి ఫార్మల్ ఎడ్యుకేషన్లో కూడా వాడుతున్నారట.
అవును, ఎడ్యుకేషన్ను మరింత యాక్సెసిబుల్ చేసింది, ఫ్లెక్సిబుల్ చేసింది. ప్రయాణంలో కూడా నేర్చుకోవచ్చు. దీన్ని ఇంకా పెద్దగా చూస్తే ఇది లైఫ్ లాంగ్ లెర్నింగ్కు, అంటే నిరంతర అభ్యాసానికి దారితీస్తోంది.
ఆర్థికంగా కూడా బాగా ఎదుగుతోంది కదా. యాడ్స్, సబ్స్క్రిప్షన్స్ 2030 నాటికి $100 బిలియన్ మార్కెట్ అవుతుందని అంచనా వేస్తున్నారు. ఇంతకుముందు వినిపించని ఎన్నో గొంతులకు ఇది వేదికనిస్తుంది. అది చాలా ముఖ్యం.
ఎంపవర్మెంట్ పాయింట్ చాలా కీలకం. Social justice, mental health, climate change ఇలాంటి ముఖ్యమైన విషయాలపై రకరకాల పర్స్పెక్టివ్స్ను ముందుకు తీసుకురావడానికి ఇది హెల్ప్ చేస్తోంది. ట్రెడిషనల్ మీడియా ఫిల్టర్స్ను దాటుకొని రావడానికి వీలు కల్పిస్తోందన్నమాట.
మరి భవిష్యత్తు? మన సోర్సెస్లో spatial audio, AI interaction, metaverse షోలు ఇలాంటివి ప్రస్తావించారు. ఇవి వినే అనుభూతిని పూర్తిగా మార్చేస్తాయేమో?
ఫ్యూచర్ ట్రెండ్స్ చూస్తే మరింత ఇమ్మర్సివ్, అంటే లీనమయ్యే అనుభవాలు, ఇంకా ఇంటరాక్టివ్ ఎక్స్పీరియన్సెస్ వైపు వెళుతున్నట్టుంది. ఊహించుకోండి, స్పేషియల్ ఆడియోతో శబ్దాలు మన చుట్టూ ఉన్నట్టు, లేదంటే ఏఐతో మనం మాట్లాడే అవకాశం రావడం. ఇక్కడొక ముఖ్యమైన ప్రశ్న వస్తోంది. ఈ టెక్నాలజీలు శ్రోతలకు, క్రియేటర్లకు మధ్య ఉన్న బంధాన్ని ఎలా మారుస్తాయి?
కాబట్టి మొత్తంగా చూస్తే పాడ్కాస్ట్లు కేవలం ఒక తాత్కాలిక ట్రెండ్ కాదు. ఇవి సమాచారం ఇవ్వడంలో, వినోదం పంచడంలో, విద్యను అందించడంలో, ల్యూడీను కనెక్ట్ చేయడంలో ఒక స్థిరమైన, ప్రభావవంతమైన మాధ్యమంగా మారాయని చెప్పొచ్చు.
నిస్సందేహంగా ఇవి తమకంటూ ఒక బలమైన స్థానాన్ని సంపాదించుకున్నాయి. మన కల్చర్ను, మన సంభాషణలను లోతుగా ప్రభావితం చేస్తూనే ఉంటాయి.
ముగించే ముందు ఒక చిన్న ఆలోచన రేకెత్తించే ప్రశ్న. ఒకవేళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ పాడ్కాస్ట్లను మరింత ఇంటరాక్టివ్గా మారిస్తే, అప్పుడు అసలు మనం వినడం అనే ప్రక్రియ ఎలా మారుతుంది? ఆ హోస్ట్లతో మనం పెంచుకునే ఆ పారాసోషల్ బంధం, దాని పరిస్థితేంటి? ఆలోచించాల్సిన విషయం.